హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే పెత్తరమాసం ముందు పెద్దలకు బియ్యం ఇస్తారు కదా, అదే మేము ఇస్తున్నాం అనమాట. మేము ఎప్పుడైనా దశమి రోజు ఇస్తాం బియ్యము. కాకపోతే ఈసారి 2 రోజులు లేట్ అయింది. పెత్తరమాసం ముందు ఇంకా 2 రోజులు ఉండే అప్పటికి ఆ 2 రోజులు లేట్ అయింది. దశమి రోజు ఇవ్వాలి, లేట్ అయిపోయింది. ఆ రోజు ఇంకా మా ఆయన బియ్యం ఇస్తున్నాడు, పేర్లు చదివి వాళ్ళ అమ్మతో చెప్పించుకుంటా గుర్తు చేసుకుంటా మరి నీళ్ళు వదులుతున్నాడు. అయితే పంతులు అయితే ఇంటికి ఏం రాడు. కరోనా టైం నుంచి అయితే పంతులు అయితే ఇంటికి వస్తలేడు. అంతకుముందు వచ్చేటోళ్ళు పంతులు. ఇప్పుడైతే గుడికే తీసుకెళ్ళి ఇస్తున్నాము. అన్నీ అక్కడ ఎక్కించి పండ్లు, పూలు, దీపం ధూపం అన్నీ అయిపోయినాక కొబ్బరికాయ అయితే వంటలు చేసి ఎక్కించినాక కొబ్బరికాయ కొట్టుకుంటాము. బియ్యం ఇంకా పేర్లు చదివి నీళ్ళు వదిలి బియ్యము kuragayalu అయితే సాయంత్రం తీసుకెళ్ళి, సాయంత్రం అని ఈరోజు పంతులు లేట్ అయిపోయింది, నాకు లేట్ అయిందని సాయంత్రం ఇచ్చిండు. ఈసారి ఎప్పుడైతే వెంటనే ఇస్తుండే, ఈసారి అయితే సాయంత్రం ఇచ్చొచ్చిండు. మాకే లేట్ అయింది, మేము అనుకోకుండా ఆ రోజు గిట్ట ఇస్తామా అయ్యామా అనుకున్నాము. ఇంకా లేట్ అయిపోయిందని తీసుకెళ్ళి సాయంత్రం ఇచ్చిండు. ఆ లోపు అయితే ఇంకా వంటలు చేసి మళ్ళీ ఎక్కించినాం అనమాట. వంటలు అంటే ninvej కాదు, వెజ్జే. మనకు ఎంత ఓపిక ఉంటే అంత, మనకి ఎన్ని పెట్టాలనిపిస్తే అన్ని. వీలు లేని వాళ్ళు పప్పు పలుచు పులుసుతోనైనా పెట్టవచ్చు. ఇంకా అన్నీ చేసి చేసి పెట్టాలనుకున్న వాళ్ళు పూరి, వడ, ఇంకా మిర్చి, ఆలు బజ్జీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే నా ఓపిక తగ్గట్టు నేను ఆలు బజ్జీ, మిర్చి, పూరి, బగారన్నము, ఆలుగడ్డ కర్రీ, పప్పు ఇవైతే చేసిన నా సొంతంగా ఎవరి సహాయం లేకుండా. అయితే నా బిడ్డ అయితే ఇంకా సతాయించింది. ఎప్పుడైనా ఇంతే, కాకపోతే మినపప్పు అయితే ముందు రోజు నానేసుకోవాలి కాబట్టి అది ఒక్కటి చేయలేదు. ninvej అయితే పెట్టము మా దాంట్లో ఎవరమైనా, మేమైనా, మమ్మల్ని అయినా. మమ్మల్ని కాకపోతే మేము అదే వీడియో ఇందులో పెట్టిన. మేము బియ్యం ఇచ్చిన రోజు కాదు, ఇంకా ఇది పెద్దల రోజులు కాబట్టి మా నాయనకి చేసి పెడదాం అనేసి మేము ముందు రోజే ముందే వెళ్ళినాము. 15 రోజులు ముందే విడుదల చేస్తారు కదా పెద్దలని. అంటే మనకి ఒక సంవత్సరం అయితే వాళ్ళకు ఒక రోజు అంట, ఒక రోజు అయితే ఒక నిమిషం అంట. అట్లా అని అమాస వెళ్ళంగానే వాళ్ళకి విడుదల చేస్తారంట. ఎవరెవరు పెద్ద మనుషులు వాళ్ళ పిల్లలని వాళ్ళు ఇంకా వచ్చి దోలాడుకుంటారు అనమాట. మనకు ఎంత ఉన్నా లేకపోయినా మనకు ఉన్నంతలో అయితే వాళ్ళని తలుసుకొని వాళ్ళ పేరు మీద అయితే పెట్టాలి. వాళ్ళైతే వచ్చి తినరు కానీ మనం మన కోసం మనం చేసుకొని తిన్నట్టే కానీ వాళ్ళకి పెడితే అయితే పోదు కదా. వాళ్ళని యాద్ చేసుకొని వాళ్ళకి చేసి పెట్టడము వాళ్ళ కడుపులో పుట్టినందుకు మనము చేయాల్సిన బాధ్యత అది. కొందరైతే పట్టించుకోరు. ఆ పట్టించుకునేటోళ్ళకి గిట వాళ్ళైతే ఏం మరవరు, మా పిల్లలే కదా అని వాళ్ళ చుట్టూ తిరిగినా కానీ కొందరు పట్టించుకొని మరీ గుర్తుపెట్టుకొని మరీ చేసుకోవాలి. ఇందులో మా ఆయన గిట ఇప్పుడు ఏందిలే తర్వాత ఇద్దాం అన్నట్టు అన్నాడు. ఎప్పుడైనా దశమి రోజు ఇచ్చేది, అట్లా ఆయన నిర్లక్ష్యం వల్ల మాకైతే 2 రోజులు లేట్ అయింది. అట్లా కొంతమంది ఉంటారు అట్లా. నా బలవంతం మీదనే ఇచ్చినట్టు అయిపోయింది. ఎప్పుడైనా సరే ఈసారి గిట ఇస్తాడా ఏడా వద్దులేద్దాం అన్నట్టే అనుకున్నా నేను. సరేలే మళ్ళీ ఇంకా ఎప్పుడు ఇచ్చేది, ఇప్పుడు ఇవ్వకపోతే మళ్ళీ అలా ఆత్మ శాంతించదు కదా అనేసి నేను ఇక్కడ మా పెద్దలకు, మా అత్త ఉంది కానీ మా మామకి, వాళ్ళ తల్లిదండ్రులకి, ఇంకా మా వంశంలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినామన్నమాట. ఇంకా అక్కడైతే మా నాయన, ఇక్కడైతే నేను స్వయంగా నా ఎవరి సహాయం లేకుండా నేనే వంటలు చేసుకుంటా ఏదైనా కానీ. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ తర్వాత వచ్చిర్రు. వాళ్ళు తినడం గిట్ట కొంచెం అయితే ఇంకా పెద్ద చిన్న ఆమె అయితే మేమే అనుకోకుండా చేసినాం కాబట్టి ఆమె ఫోన్ గిట్ట చేయలే. వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ డ్యూటీలకు వెళ్ళిపోతారు, వీళ్ళు గిట్ట ఉండరు, స్కూల్కి డ్యూటీలకు వెళ్ళిపోతారు. కాకపోతే వాళ్ళకి ఆ రోజు జ్వరాలు వచ్చినాయి కాబట్టి ఉన్నారు ఇంటి దగ్గర. ఇంకా వాళ్ళు మీరు రమ్మంటే వాళ్ళు వచ్చిర్రు. పెద్ద ఆమె వచ్చింది, చిన్న ఆమె మేము చెప్పలేదు. వాళ్ళు గిట్ట స్కూల్కి వెళ్ళిపోయారు, డ్యూటీలకు వెళ్ళిపోయారు అనేసి మేము ఫోన్ గిట్ట చేయలేదు, టైం లేట్ అయిపోయిందని చెప్పినా కానీ వాళ్ళు వస్తుండనో రాకపోతున్నో తెలియదు. కాకపోతే ఇంకా నేను చేసిన స్వీటు, ఇంకా అందులోనే పెరుగు తెప్పించి పెరుగు, ఇంకా మనకు తోచినంత మన దగ్గర ఉన్నంత అయితే పెట్టుకోవాలి. ఇంకా ninvej అయితే దసరాకు పెట్టాలి. ఇప్పుడు మేమైతే ఎవరమైనా పెట్టాం పెద్దలకు బియ్యం ఇచ్చిన రోజు. కొంతమంది పెడతారంట ninvej వండి పెడతారు, కానీ పెద్దలకు బియ్యం ఇచ్చిన రోజు అయితే మేము ninvej పెట్టాము. మా నాయనకు పెట్టింది అయితే మేము బియ్యం ఇచ్చిన రోజు కాదు, మేము చేసుకొని వచ్చినాక, మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం కలిసి చేసి వచ్చినాక మా అమ్మ తర్వాత ఇచ్చింది, దశమి రోజే ఇచ్చింది బియ్యం మా నాయనకి, మా పంతులకి ఇచ్చేసి వచ్చింది. అదే ఉంది. ఇంతకుముందు పెట్టినా కానీ దాని గురించి వివరాలు అయితే ఏం పెట్టలే, సైలెంట్గా అట్లా మేము మాట్లాడిన మాటలు అట్లా పెట్టిన. ఇంకా ఇక్కడైతే నా బిడ్డ మళ్ళీ వాళ్ళు తింటుంటే అంతా గుంజేస్తుందని నేను ఎత్తుకున్నా. ఆమె చూడండి హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది. ఆ చేతిలో పూరి పట్టిస్తే అది నమిలి నమిలి గంట సేపు చేసింది దాన్ని. ఇదైతే మా నాయనకి చేసి పెట్టిన రోజు, చేసి పెట్టొచ్చినామన్న కదా ఆ రోజు ఇది ఒక 4-5 రోజుల ముందు. అక్కడ సండే రోజు చేసినాం మేము. ఇక్కడ వచ్చి మంగళవారం చేసేది ఉంటే మంగళవారం కాకుండా శుక్రవారం ఏమో చేసినాము. మళ్ళా ఆదివారం అయితే అమాస వచ్చింది కదా, పెత్తరమాస. పెద్దలకు వచ్చింది పెత్తరమాస, పిల్లలకు వచ్చింది బతుకమ్మ పండుగ అంటారు కదా. అందుకే పెద్దలని యాద్ చేసుకొని ఖచ్చితంగా ఉన్నంతలో వాళ్ళకు అయితే మనం చేసి పెట్టాలి. తాగేటోళ్ళకి తాగడము, అలా పెద్దలకు ఇచ్చిన రోజు కాదు, తర్వాత దసరా రోజు అయినా పెట్టుకోవాలి. కొంతమంది బట్టలు గిట్ట పెట్టుకుంటారు, మాకు బట్టలు పెట్టడం అయితే లేదు. వాళ్ళకి నచ్చిన ఫుడ్, ninvej తినేటోళ్ళకు ninvej, chiken ninvej దసరాకే పెట్టాలి. బియ్యం ఇచ్చిన రోజు అయితే కూరగాయల భోజనమే. వాళ్ళైతే వచ్చి తినరు కదా, మనము చేసుకొని మనం వాళ్ళ పేరు మీద తింటాం అంతే. వాళ్ళకు పెడితే మాత్రం ఏం పోదు కదా.
ఎక్కడెక్కడ పద్ధతి వాళ్ళు అక్కడ అట్లా చేసుకుంటారు. మేమైతే ఇట్లా చేసుకుంటాము. పంతులకి 5 రకాల kuragayalu, కిలంబో బియ్యము. అయితే ఫస్ట్ ఈ సంవత్సరమే చనిపోయిన వాళ్ళని ఫస్ట్ కలిపేటప్పుడు అయితే ఎక్కువ పడతాయి వాళ్ళకి ఇవ్వడము. కొత్తవి చెంబు, రాగి చెంబు, ఇంకా పంతులు రాసిస్తాడు వాళ్ళకి. మనకి రాసిమంటే ఏమేమి మొగోళ్ళు అయితే ధోతి, పంచ, ఇంకా పాయింట్ పీస్, అంగి పీస్, చెప్పులు, గొడుగు, ఇంకా అన్నీ రాస్తారు వాళ్ళు. ఆడవాళ్ళు అయితే చీర, జాకెట్టు, వాళ్ళు గిట్ట చెప్పులు రాస్తారు, చెప్పులు అట్లా ఇస్తారు పంతులకి వాళ్ళ పేరు మీద. ఇంకా మామూలుగా కలిపేసిన వాళ్ళకైతే ఖచ్చితంగా 5 రకాల kuragayalu, ఇంకా పప్పు, చింతపండు, బియ్యం, అందులో ఇంత కట్నం 51, 101, ఇంక మన దగ్గర ఉన్నంత. పంతులు ఇప్పుడు ఇంటికి వస్తే అయితే ఇంకా 500 అడుగుతుర్రు. ఇక మనం ఆడికెళ్ళి ఇచ్చొస్తే అయితే 100 అయితే తీసుకుంటారు, ఎంత లేదన్నా మినిమం. ఇక్కడైతే మా పిల్లలు అక్కడ మా ఇంటి దగ్గర అంత పొలాలు ఉంటాయి పక్కకు, వీడియో తీసిర్రు వాళ్ళే. ఇక్కడ నా బిడ్డని మా చెల్లె బిడ్డ ఎత్తుకుంది. ఇంకా అందరు లేరు ఆడ, అందరు తర్వాత వచ్చిర్రు, ఉన్నోళ్ళ వరకే వీడియో తీసిర్రు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే బియ్యం ఇస్తారని లేదు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా. తెలంగాణలో అయితే మేము తెలంగాణలో గిట్ట అందరూ ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఇస్తారు. ninvej పెట్టేటోళ్ళు ninvej, vej పెట్టేటోళ్ళు vej. కాకపోతే వాళ్ళని అయితే యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ పిల్లలు ఏమో ఏమో సర్దుతూ ఉంటారు ఇక్కడ. రాఖీలు తీసిర్రు డబ్బాలకి వెళ్ళి, మా అమ్మని తీసిర్రు. మా ఆయన ఆటో బాగాలేదని ఆటో ఏదో రిపేర్ చేసుకుంటుండే. ఇక్కడ పిల్లలు అందరు ఆడుకుంటారు. ఇంకా మేము పెట్టేసరికి మేము ఆ రోజే పొద్దున్న వెళ్ళినాము, మళ్ళీ సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసినాము. ఇక్కడైతే మా నాయనమ్మ వాళ్ళిద్దరు, ఇద్దరు నాయనమ్మలు అంటున్నవి ఏందంట అనుకోవచ్చా. మా తాతకి ఇద్దరు భార్యలు. మా నాయనమ్మ చిన్నది, మా పెద్ద నాయనమ్మ. మా నాయనమ్మ చిన్నదంటే సొంత వాళ్ళ అక్క చెల్లెల పెద్ద చిన్న పిల్లలు. కాకపోతే ఈరోజు ఈ జనరేషన్లో వాళ్ళలాగా ఎవరు ఉండరు. మంచి కలిసిమెలిసి ఉండేది వాళ్ళ పిల్లలనైనా. ఇక్కడైతే ఇగ మా పిల్లలు అందరూ కలిసిమెలిసి చేసుకుంటాం అక్కడైతే. ఇక్కడ ఇక అయితే చెప్పలేము, ఇక మనం ఒకరమే చేసుకోవాలి. ఇక ఇక్కడైతే నేను పొయ్యి రాజేసిన, కట్టెలు పచ్చిగా ఉండే పొయ్యి రాజేసినాక గంట సేపటికి అంటుకుంది ఇది. ఇంకా మా అక్కని ఎసరు పెట్టేదాకా చూసుకుంది.
మళ్ళీ గంట కట్టెలు ఎగేస్తుంది పొయ్యిలో. నేను మధ్యలో కొద్దిసేపు మా యశామని చూసుకున్నా. తర్వాత మళ్ళీ లాస్ట్కి మా అక్కనే పోయింది. ఇక నేను కొద్దిసేపు చూసిన, కొద్దిసేపు ఇద్దరు పొత్తులు అయితే అన్నం వండినాము. ఇంకా మా చెల్లి అయితే అన్ని చిన్న చిన్న వంటలు, ఇక అదే చాలాసేపు అయిందిలే. మేము కట్టెలు రాజేసి రాజుకొని చేసే వరకు ఇక మా అన్ని మా అక్క పిల్లల్ని పట్టుకొని చేసేసింది. ఇక్కడ మా చిన్న చెల్లి వచ్చి ఇంకా మా నాయన ఫోటోలకి రెడీ చేసి పెట్టింది, మా చిన్న చెల్లె బిడ్డే. ఇక ఇక్కడ అందరం ఈ రూమ్లో, అక్కడ వేస్ట్ వాళ్ళు అక్కడ, ఈడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ. మేమైతే బగారన్నము, matan, chiken, పూరీలు, మినప వడలు, ఇంకా బోండాలు. మా నాయనకైతే మైదాపిండి బోండాలు అంటే ఇష్టము, అవి చేసిర్రు. నాకు గుర్తే లేకుండా అవి మైదాపిండి బోండాలు బాగా తింటుండే మా నాయన. ఎవరైనా ఈ శనగపిండితో తింటారు కానీ మా నాయన ఎక్కువ మైదాపిండి బోండాలు చేపించుకుంటుండే మా అమ్మతోని. ఇంకా మాకు దోచిన కాడికి గుర్తున్నాయి. మా ఆయనకి ఇష్టమైనవి అయితే మేము తీసుకుపోయి పెట్టినాము. ఆ రోజు మేము మా ఇంటికి రాకుండా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఆడ వినాయకుని తీస్తున్నారు. వినాయకుని దగ్గర ఇక్కడ ప్రోగ్రామ్స్ అంటే పిల్లలు ఉంటారు కదా, డ్యాన్సులు, అమ్మాయిలు డ్యాన్సులు చేస్తుర్రు. గుడ్డేలు అంటే ఎలుగుబంటి వేషము వచ్చింది. ఇంక ఇవన్నీ ఇంకో వీడియో పెట్టిన, అది గిట వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు. నచ్చితే దాని గిట చూడండి, లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ అయితే ఇస్తలేరు, వ్యూస్ అయితే వస్తున్నాయి కొన్ని కొన్ని అయినా కానీ నేను పెట్టడమే లేటే పెడుతున్నా, నేనే వీడియోస్ పెడతలేను. పెట్టిన దానికైనా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వండి, లైక్ తప్పకుండా ఇస్తారని ఆశిస్తున్నా. ఎవరైనా కొత్తగా చూస్తే ఇంతవరకు మన ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఏదైనా నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఈ వీడియో అయితే నేను తీయలేదు, ఆ గుంపులో పోయి మా ఆయన తీసిండు, పెట్టుకో నువ్వు ఛానల్లో పెట్టుకో అని చెప్పిండు. అయితే ఇంకా లాస్ట్ కొంచెం ఇంట్లో పెట్టిన కానీ మిగతా అయితే ఇంకో వేరే వీడియో వచ్చింది, అందులో పెట్టిన చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.